దైవాంశం the horror serial episode number fourteen. ఆత్మ ఎవరో తెలిసింది. జరిగిన కథ: అమెరికాలో ఉన్న ఆంటీ అంకుల్ దగ్గర విద్య, చైతన్య వైద్యం, ధ్యానం గురించి తెలుసుకున్నారు. చదువులు పూర్తయిన తర్వాత ఎవరేం చేయాలి అని ఒకరికొకరు చెప్పుకున్నారు. చైతన్య తండ్రి కంపెనీలో చేస్తాను అని చెప్పడంతో విద్యకు కోపం వచ్చి అప్పట్నుంచి చైతన్యకు టచ్లో ఉండటం మానేసింది. అమెరికా నుంచి జాన్ ఫోన్ చేసి అంకుల్ ఆంటీని ఎవరో చంపేశారని చైతన్యకు చెప్పాడు. చైతన్య డీజీపీకి ఆ వివరాలన్నీ పంపి విషయాన్ని కనుక్కోమన్నాడు. కౌముది ఉద్దేశం ఏంటో తెలుసుకోవడానికి ఫైల్ తీసుకుని తన దగ్గరికి రమ్మన్నాడు చైతన్య. ఇక తరువాయి భాగం వినండి. సంతకం చూడు ఎంత ఈజీగా పెట్టిస్తానో అని కౌముది పొగరగా అనటంతో, సంతకం పెడతానంటాడో ఒకసారి స్టడీ చేసిస్తానంటాడో జాగ్రత్త అన్నాడు ఆ వ్యక్తి. నోరు ముయ్యరా, నోరు తెరిస్తే అపశకునాలు, ఎప్పుడూ నీ నోటి నుంచి మంచి మాటలు రావరా అన్నాడు శేఖర్. రేయ్ శేఖర్, నేను మాట్లాడే మాటలు మంచివేరా, నీకు నచ్చం అంతే అన్నాడు రవి. నోరు ముయ్యండ్రా, మళ్ళీ మొదలుపెట్టారా మీ గొడవ అని కోప్పడింది కౌముది. ఇదంతా మొదలుపెట్టింది నువ్వు. ప్రశాంతంగా అమెరికాలో ఉద్యోగం చేస్తూ బ్రతకాల్సిన నన్ను బిక్కుబిక్కుమంటూ ఈ పంచన ఆ పంచన తలదాచుకునేలా చేశావు అన్నాడు రవి. నువ్వొక్కడివేనా? మన ముగ్గురు పరిస్థితి అదే కదా. ఎప్పుడు నేను నేను అనే స్వార్థం తప్ప మానవాన్ని ఎప్పుడన్నా అన్నావా? నువ్వు పెద్ద మూర్ఖుడివి అంది సంధ్య. ఏయ్, ఎక్కువ మాట్లాడావో నిన్ను చంపి పాతేస్తా అంటూ ఆవేశంగా సంధ్య మీదకొచ్చాడు శేఖర్. మధ్యలో కౌముది వచ్చి ఇద్దరిని సమాధానపరిచింది. దయచేసి ఎవరు గొడవ పడకండి, నేను వెళ్ళి సైన్ చేయించుకుని వస్తాను. ఆ వెంటనే మనం అమెరికా వెళ్ళిపోదాం. అక్కడ కంపెనీ లేదు, పాడు లేదు. వీళ్ళ డబ్బులతో మనం జలసా చేద్దాం. రాబోయే మంచి రోజులు తలుచుకుంటూ కాస్త ఓపిక పట్టండి అని చెప్పేసి బయటికి వెళ్ళింది కౌముది. అక్కడ జరిగేదంతా చైతన్య ఫోన్లో కనబడింది. పొద్దున్న కౌముది తన దగ్గరకు వచ్చినప్పుడు హ్యాండ్ బ్యాగ్కి పెట్టిన చిన్న కెమెరా వల్ల ఆ హోటల్ రూంలో ఉన్న వాళ్ళంతా తనకి కనబడ్డారు. వాళ్ళని చూస్తూనే చైతన్య చేతులు కోపంతో బిగుసుకున్నాయి. ఈ కుట్రలో సూత్రధారులు వీళ్ళా? ఆ కుర్చీలో ఏమీ మాట్లాడకుండా కూర్చున్నాడు సత్యనారాయణ. అమెరికాలో ఇద్దరు అమెరికన్స్ని పార్ట్నర్గా తీసుకుని వాళ్ళని వాళ్ళ కంపెనీని ముంచేసి ఇప్పుడు ఇండియాకు వచ్చాడన్నమాట.
అని వరుణతో చెప్పి, సరే ఇప్పుడు కౌముది ఇక్కడికి వస్తుంది, నేను చాలా ఓపిగ్గా ఉండాలి అని మనసును నెమ్మది చేసుకున్నాడు. చైతన్య వరుణ ఇద్దరు కలిసి ఏం చేయాలి, ఎలా చేయాలి అని ప్లాన్ చేసుకున్నారు. పావుగంటలో డోర్ బెల్ మోగింది. డోర్ ఓపెన్ చేసి లోపలికి ఆహ్వానించారు కౌముదిని. ఫైల్ తెచ్చావా అడిగాడు చైతన్య. తెచ్చాను సార్, ఇదిగోండి అని చేతికిచ్చింది కౌముది. గుడ్, అన్నీ చెక్ చేశావా? మనకన్నా ముందు ఇండియాలో ఇంకెవరితోనైనా ఏ కంపెనీతోనైనా వీళ్ళకి డీలింగ్స్ ఉన్నాయా అని అడిగాడు. లేదు సార్, మనమే ఫస్ట్ అని కాన్ఫిడెంట్గా చెప్పింది కౌముది. సరేలే, ఈ రాత్రికి ఈ ఫైల్ని స్టడీ చేసి రేపు పొద్దున్నే సైన్ చేసిస్తాను, ఓకేనా? ఇక వెళ్ళు అన్నాడు చైతన్య. ఫైల్ అక్కడి నుంచి కౌముది వెళ్ళిపోయింది. ఇంతలో సుబ్రహ్మణ్యం గారు వరుణకి ఫోన్ చేసి, వీలైతే రేపు బయలుదేరి రాగలరా అని అడిగాడు. నాన్న రేపు బయలుదేరమంటున్నారు అని చైతన్యకు చెప్పింది వరుణ. రేపు పొద్దున్న ఇక్కడ నా పని కూడా అయిపోతుందిలే, వస్తున్నామని మామయ్యకి చెప్పు అన్నాడు. రేపు వస్తున్నావు నాన్న అని చెప్పింది వరుణ. ఇద్దరు కాసేపు తర్వాత ధ్యానంలో కూర్చున్నారు. ఇద్దరికి ఒక నల్లని నీడ కనిపించింది. చైతన్య భయపడలేదు, కానీ వరుణ ఉలిక్కిపడింది. తాను అలా భయపడేసరికి చైతన్య కూడా కళ్ళు తెరిచాడు. ఏమైంది వరుణ, ఎందుకు అలా ఉలిక్కిపడ్డావు అని అడిగాడు. నాకు ధ్యానంలో ఏదో నల్లని నీడ కనపడుతోంది, ఒక్కసారిగా భయం వేసింది అని చెప్పింది వరుణ. భయపడాల్సిన పని లేదని చెప్పారు కదా మామయ్య, కంగారు పడకు, ఏం కాదు, దానివల్ల మనకు ఎలాంటి హాని జరగదు. ఎందుకో నాకు అలా అనిపిస్తోంది. సరే వెళ్ళి పడుకో, రేపు జరగాల్సిన పనులు చాలా ఉన్నాయి అని ఇద్దరు ఎవరి గదికి వాళ్ళు వెళ్ళి పడుకున్నారు. తెల్లవారు ఎనిమిదింటికల్లా కౌముది వచ్చింది. గుడ్ మార్నింగ్ సార్ అని ఫోన్లో మాట్లాడుతూ మెట్లు దిగుతున్నాడు చైతన్య. హా daddy, okay daddy, okay okay, అలాగే మీరు చెప్పినట్లే చేస్తాను. అలాగే తప్పకుండా చేస్తాను daddy, okay daddy, okay okay bye daddy, ఉంటాను అని ఫోన్ పెట్టేశాడు చైతన్య. ఏంటి ఇంత పొద్దున్నే వచ్చావు అడిగాడు చైతన్య. సార్ నాకు ఫోన్ చేశారండి, హైదరాబాదులో మీ వంశీకులు పూజించే పురాతన ఆలయం ఉందట కదా, మీరు అక్కడే ఈ ఫైల్ మీద సైన్ చేయాలని ఫారినర్స్ని కూడా తీసుకురామని నాన్నగారు చెప్పారు. వాళ్ళు రాకపోతే డీల్ క్యాన్సిల్ చేయమన్నారు అని అంది. అది నాకు అదే చెప్పారు. మరి ఇప్పుడు ఏం చేద్దాం, వాళ్ళు వస్తారా అడిగాడు చైతన్య. కౌముది కాస్త సంశయంగా, అక్కడి దాకా అంటే ఒకసారి నేను వెళ్ళి మాట్లాడి వస్తాను సార్, వాళ్ళు వస్తానంటే అందరికీ టికెట్స్ బుక్ చేస్తాను అంది. ఓకే కౌముది, నీ ఇష్టం అన్నాడు చైతన్య. హడావిడిగా అక్కడి నుంచి వెళ్ళిపోయిన కౌముది డైరెక్ట్గా హోటల్కి వెళ్ళింది. తన వెంట ఒక అతను తనను గమనిస్తూ ఆ హోటల్కి వచ్చాడు.
గదిలోకి వెళుతూనే జరిగిందంతా వాళ్లకు చెప్పింది. ఏం చేద్దామంటారు అని అక్కడున్న వాళ్లను అడిగింది కౌముది. ఇదే మంచి అవకాశం, చేజార్చుకోవద్దు. కష్టమో నిష్ఠూరమో ఇక్కడ దాకా రాగలిగాం. మిగతాది కూడా ధైర్యంగా చేయగలిగితే జీవితాంతం సుఖంగా ఉండొచ్చు అన్నాడు శేఖర్. సరే మరి పదండి వెళ్దాం. చైతన్యకి నేను ఫోన్ చేసి టికెట్స్ బుక్ చేశానని చెప్తాను అంది కౌముది. సరే కానీ మా పరిస్థితి ఏంటి? మమ్మల్ని చూస్తే చైతన్య గుర్తుపడతాడు కదా అన్నాడు రవి. మీరు వెనక ఫ్లైట్లో వచ్చేసేయండి, మిగతా విషయాలని తర్వాత మాట్లాడుకుందాం. ఈ లోపల ఎవరూ తొందరపడకండి అని చెప్పి కౌముది సత్యనారాయణ ఎయిర్పోర్ట్కి వెళ్ళారు. ఇంకో గంటలో ఫ్లైట్ ఉంది, మీరు తొందరగా వచ్చేసేయండి, ఎయిర్పోర్ట్లోనే ఉన్నాం మేము అని చెప్పింది కౌముది. రండి రండి, ఈ సమయం కోసం ఎదురు చూస్తున్నాను అని మనసులో అనుకుని, ఓకే కౌముది మేం బయలుదేరుతున్నాం అని చెప్పాడు చైతన్య. అప్పటికే వరుణ అంతా సర్దింది. అమ్మవారికి దండం పెట్టుకుని అక్కడి నుంచి ఇద్దరు బయలుదేరారు. వాళ్ల వెనుకనే సంధ్య, శేఖర్, రవి కూడా బయలుదేరారు. హైదరాబాద్ ఎయిర్పోర్ట్కి చైతన్య వాళ్ళని రిసీవ్ చేసుకోవడానికి మోహన్ వచ్చాడు. ఆ నలుగురిని ఎక్కించుకుని ఇంటికి తీసుకువెళ్ళాడు మోహన్. కౌముదిని సత్యనారాయణని పక్కన ఉన్న గెస్ట్ హౌస్కి తీసుకువెళ్ళి, మీరు స్నానం పూర్తి చేసుకుని రెడీ అయ్యి ఉండండి, అందరం కలిసి ఆలయానికి వెళదాం అని చెప్పి వెళ్ళిపోయాడు మోహన్. అక్కడ చైతన్య ఇంట్లో లోపలికి వెళ్ళగానే ఎదురుగా గురువుగారి దర్శనమైంది. చైతన్య, వరుణ ఇద్దరిని సుబ్రహ్మణ్యం గారు వాళ్ళ గురువుగారికి వాళ్ళకి పరిచయం చేశారు. ఇద్దరు గురువుగారి దగ్గర ఆశీర్వాదం తీసుకుని వెళ్ళి ఫ్రెష్ అయి వచ్చారు. మీ ఇద్దరికి ఒకటి చూపించాలి అని చెప్పి అథర్వణ వేదంలో కొన్ని మంత్రాలతో ఒక మూలగా పసుపు కుంకుమ చల్లారు. అక్కడ మొదట నల్లని నీడ కనపడి అది పోను పోను విద్య రూపం దాల్చింది. విద్యా, నువ్వా అని చైతన్య, వరుణ ఇద్దరు బాధతో ఆశ్చర్యంతో కింద కూర్చుండిపోయారు. నేను మిమ్మల్ని బాధ పెట్టడానికి భయపెట్టడానికి రాలేదు. నన్ను చంపిన వాళ్ళ మీద పగ తీర్చుకోవడానికి వచ్చాను. ఒక్క నన్నే కాదు, వాళ్ళు మా అమ్మని, నాన్నని, ఆంటీ, అంకుల్ వాళ్ళని కూడా చంపేశారు. కేవలం డబ్బు కోసమే మనిషి ప్రాణాలు తీసే ఆ దుర్మార్గులను అంతం చేసే వరకు నాకు శాంతి లేదు అంది విద్య ఆత్మ. ఎవరు వాళ్ళు? ఎందుకు నిన్ను చంపారు అని సుబ్రహ్మణ్యం గారు ప్రశ్నించారు. చెప్తాను, జరిగిందంతా చెప్తాను అని చెప్పడం మొదలుపెట్టింది విద్య. చైతన్య వెళ్ళిపోయిన తర్వాత ఆ రూములో ఐదుగురున్నారు. చైతన్యపై కోపంగా ఉన్న విద్య చైతన్యతో మాట్లాడకుండా ఉండలేకపోయింది. ఎప్పుడు ఫోన్ చేద్దామన్నా ఏదో ఒక పని వల్ల మాట్లాడలేకపోయేది. విద్య, సంధ్య కొత్త కంపెనీ పెట్టాలని చాలా హార్డ్ వర్క్ చేశారు.
అదే సమయంలో కౌముది సత్యనారాయణ అనే వ్యక్తిని పరిచయం చేసింది. అతను ఒక కంపెనీని చూపించి, దీనిపైన కొంత బ్యాంక్ లోన్ ఉంది, అది మనం తీర్చగలిగితే ఈ కంపెనీ మన సొంతం అవుతుంది. ఈ కంపెనీ పార్ట్నర్స్ దీన్ని రన్ చేయలేక ఆత్మహత్య చేసుకున్నారు. వాళ్ళు లూజర్స్, మీలా బ్రిలియంట్స్ కాదు. మీరు ఈ కంపెనీని చాలా బాగా రన్ చేయగలరని నా నమ్మకం. బాగా చదివేవాడిని ఎవరైనా ఫస్ట్ క్లాస్ తీసుకురాగలరు. బ్యాక్ బెంచ్లో ఉన్నవాడిని క్లాస్ ఫస్ట్ చేయడంలో క్లాస్ టీచర్ గొప్పతనం తెలుస్తుంది. అలాగే మీరు కూడా కొత్తగా కంపెనీ పెట్టి పని చేయటం గొప్ప కాదు. ఇలా నడపలేక వదిలేసిన కంపెనీ తీసుకుని దాన్ని మొదటి స్థానంలో నిలబెట్టడమే గొప్ప. ఏమంటారు మేడం అని సత్యనారాయణ అన్నాడు. ఆ మాటలకు విద్యకి ఎక్కడ తగలాలో అక్కడ తగిలాయి. ఈ కంపెనీని నేను తీసుకుంటాను, పేపర్స్ అంతా రెడీ చేయండి అని చెప్పేసి వెళ్ళిపోయింది విద్య. ఇంటికి రావడంతోనే ఆనందంగా వచ్చి ఆంటీతో అంకుల్తో గుడ్ న్యూస్ అని చెప్పింది. కొత్త కంపెనీ పెట్టడానికి సైట్ దొరికిందా అని అడిగారు వాళ్ళు. సైట్ కాదాంటీ, కంపెనీయే దొరికింది అని అంది. కంపెనీ దొరకటం ఏంటి, అర్థం కాలేదు అని అడగగానే పూర్తిగా డీటెయిల్గా చెప్పింది విద్య. ఎందుకో ఈ ప్రపోజల్స్ నాకు నచ్చలేదు తల్లి. నువ్వు సొంత కంపెనీ పెట్టడమే మీ అమ్మకు నాన్నకు ఇష్టం లేదు. ఇప్పుడు నష్టాల్లో కూరుకుపోయిన కంపెనీని తీసుకుని దాన్ని రన్ చేయాలి అంటే చాలా గట్స్ కావాలి. మరొక్కసారి ఆలోచించు అన్నారు ఆంటీ అంకుల్. ఏం పర్వాలేదు ఆంటీ, నేను చేయగలను, నాకు ఆ నమ్మకం ఉంది అని చెప్పేసి తన రూమ్కి వెళ్ళిపోయింది విద్య. చైతన్య ప్లాన్ ఏంటి? వాళ్ళ మోసం చైతన్యకు తెలిసిపోయింది అని తెలిస్తే కౌముది అండ్ కో రియాక్షన్ ఎలా ఉంటుంది? విద్యను చంపి ఆత్మగా మారడానికి కారణం ఎవరు? విద్య పగ తీరుతుందా? ఈ ప్రశ్నలన్నిటికీ సమాధానాలు తెలుసుకోవాలనుకుంటే వింటూనే ఉండండి దైవాంశం, మీ తపస్వి మనోహరం ఆడియో స్టోరీస్లో.